Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీలో బెంజ్ సర్కిల్కి దగ్గరలో ఆంధ్ర లయోలా కాలేజ్, సో ఇలాంటి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఒక అందమైన విశాలమైన అపార్ట్మెంట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. సో చూస్తున్నారు కదా, ఏరియా అనేది చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో ఆంధ్ర లయోలా కాలేజ్కి కేవలం అర కిలోమీటర్ దూరంలో ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. సో నోవెటల్ హోటల్కి, సెంటినీ హాస్పిటల్కి చాలా దగ్గరగా ఉండే చాలా మంచి ప్రైమ్ లొకేషను. బెంజ్ సర్కిల్ నుంచి కేవలం కిలోమీటర్న్నర దూరంలో అండి. విజయవాడ సిటీ మెయిన్ బస్ స్టాండ్కి కేవలం ఆరు కిలోమీటర్ల దూరంలో ఉండే మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. ఇక్కడ మనకి ఈ అపార్ట్మెంట్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, సో ఇది ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్తో ఉంటుంది. కేవలం నలభై ఒక్క లక్ష ముప్పై వేల రూపాయలకైతే సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత మంచి ఆఫర్ సేల్ అనమాట. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్ చేస్తున్నారు. టైం లేదండి, రెండు రోజులు మాత్రమే ఉంది. సో ప్రాపర్టీ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ ఫ్లాట్ అనమాట. అంతా రెసిడెన్షియల్ జోన్, చాలా క్లాస్గా ఉంటుంది. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. సో ప్రాపర్టీ వాల్యూ అనేది నలభై ఒక్క లక్ష ముప్పై వేల రూపాయల నుంచి పెరుగుతుందండి. అది నలభై రెండు కావచ్చు, నలభై మూడు కావచ్చు, నలభై ఐదు అయినా కావచ్చు, యాభై అయినా కావచ్చు అండి. సో ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇక్కడున్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఈ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుందన్నమాట. సో ఏదైతే ప్రైస్ అనేది మనకి క్లోజ్ అవుతుందో ఆ వాల్యూకి సెవెంటీ పర్సెంటేజ్ లోన్ వస్తుందండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే కనుక మీరు తీసుకోవచ్చు. ప్రాపర్టీ నచ్చితే కనుక వెంటనే చూసి తీసుకోండి. ముప్పై గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సో నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. Okay, thank you.